Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళైతే కొంచెం సీరియస్గానే మాట్లాడదాం అనుకుంటున్నానండి. నన్ను అయితే మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఒక అంటే ఒక సామెత గుర్తొచ్చిందనమాట. పతివ్రత పరమాన్నం వండితేనంట రెండు రోజులైనా ఉడకలేదంట, ఆరలేదనో ఉడకలేదనో అంటారనమాట. అంటే ఇది ఎందుకు చెప్తున్నారు మేడం, మీకేంటి ఇది అని అన్నట్టు మీరు అనుకోవద్దండి. ఒకళ్ళు ఉన్నారనమాట, వాళ్ళు వెల్నెస్ కోచెస్ అందరూ తప్పుడోళ్ళు అన్నట్టు మాట్లాడి, మళ్ళీ నేను కరెక్ట్ అంటే వాళ్ళు చేసేది వెల్నెస్ కోచే, కానీ అందరినీ బ్లేమ్ చేసినట్టు మాట్లాడి అలా ఒక చేశారనమాట. నాకు భలే కోపం వచ్చింది. కోపం వచ్చినా అంటారు కదా, బాబా అంటాడు కదా, ప్రతీకారం తీర్చుకోకూడదు మనం, ఎవరి పాపం వాళ్ళే పోతారు అన్నట్టుగా అలా నేను వదిలేసా. కానీ వీళ్ళందరినీ చూసాక నాకు ఇంకా కోపం, ఇంత డెడికేషన్ వెల్నెస్ కోచెస్, వీళ్ళందరూ వెల్నెస్ కోచెసేనండి. కాకపోతే మీటింగ్, జనరల్ మీటింగు కొంచెం టూ డేస్ జనరల్ మీటింగ్ మీకు తెలుసు కదా, మూడో రోజు అందరికీ ఎలా ఉండదు మీటింగ్లో, హాల్ లోపలికి అందరికీ ఎలా ఉండదు అనమాట. కానీ మీటింగ్ హాల్ చుట్టూ ఉంటే ఏమైందంటే ఆ ఇయర్ ఫోన్స్లో నుంచి మీటింగ్ వినిపిస్తూ ఉంటుంది అనమాట. మాకు ఒక ఇయర్ ఫోన్స్ ఇస్తారు కదా, అక్కడ మీటింగ్ కన్నడలో జరుగుతున్నా వేరే లాంగ్వేజ్ ఎందులో జరుగుతున్నా సరే మాకేంటంటే మీటింగ్ మాకు నచ్చిన భాషలో తెలుగు ఆర్ ఇంగ్లీష్ హిందీ దాంట్లో పెట్టుకోవచ్చు. ఒక ట్రాన్స్లేటర్ ఇస్తారు. ఆ ట్రాన్స్లేటర్ మనకి ఒక టూ కిలోమీటర్స్ వేరియేషన్లో పనిచేసిద్ది అనమాట. ఆ ట్రాన్స్లేషన్ పెట్టుకొని వాళ్ళు కూర్చున్నారు. అంటే ఇప్పుడు మూడో రోజు అందరికీ మీటింగ్ ఎలా ఉండదు కాబట్టి ఆ మూడో రోజు ఏం చేశారు వీళ్ళు, కూర్చొని అది మాత్రం వింటూ కూర్చున్నారు బయట, లోపలికి రాకుండా. అది కాళ్ళు చేతులు లేని వాళ్ళు, చిన్న పిల్లని తీసుకొచ్చిన వాళ్ళు, రకరకాలు, అంటే అసలు ఎలా అంటే నేను చెప్పలేను అనమాట. అంత డెడికేషన్గా నేర్చుకొని నలుగురికి హెల్ప్ చేయాలి, మనం నలుగురు దృష్టిలో మంచిగా ఉండాలి అని వచ్చారే, వాళ్ళని పట్టుకొని ఎలా పడితే అలా మాట్లాడితే నాకు కోపం రావడంలో తప్పుందా చెప్పండి. అంటే కొత్తగా చూసే వాళ్ళకి ఇదంతా అర్థం కాదు. కొత్తగా చూసేవాళ్ళు నా పాత వీడియోస్ చూసాక ఈ వీడియో చూడండి, అప్పుడే నేను ఎవరు ఏంటి, నేనేం మాట్లాడుతున్నాను, ఎలా మాట్లాడుతున్నాను, అసలు నేను చేసేది ఏంటి మొత్తం మీకు అర్థమైద్ది. కొత్తగా చూసేవాళ్ళు ఈ వీడియో ఈ వీడియో ఒక్కటే చూస్తున్న వాళ్ళైతే బిఫోర్ ఒక నాలుగు వీడియోలు చూడండి, అప్పుడే మీకు కొంచెం అర్థమైద్ది అనమాట. నేనైతే వాళ్ళకి చెప్పదలుచుకుంది ఏంటంటే స్ట్రాంగ్గా చెప్తున్నా, మామూలుగా కోపం రాలేదనమాట నాకు వాళ్ళ మీద. కథ నేను టార్గెట్ చేసి ఏదైనా చేద్దాం అనుకుంటే చాలా చేయొచ్చు, కానీ అలా చేసే పర్సన్ కూడా కాదు. ఎలా తప్పులు ఎవడో తప్పుకి వాడే ప్రతీకారం తీర్చుకోకూడదు పోతాడని అనే ఒక దాన్ని నేను వింటున్నాను, అందులోనే డిపెండ్ అయి ఉన్నాను అనమాట. కాకపోతే ఇంత డెడికేషన్గా పనిచేసుకునే వాళ్ళని అనరాని మాటలు అన్నందుకు నాకు భలే అంటే భలే కోపం వచ్చిందండి. చూడండి అక్కడ ఎంత ఆ క్రౌడ్ ఎంతమంది ఉన్నారో తెలుసా, ఇరవై ఐదు వేల మంది, ఇరవై ఐదు వేల మంది ప్లస్ పీపుల్ అక్కడ కూర్చొని మీటింగ్ వింటున్నారు. ఇంకా కొంతమంది అన్ని అన్నిటికీ క్వాలిఫై అవ్వరు కదా, వాళ్ళు బయట కూర్చొని పెట్టుకొని వింటున్నారు. ఎంత ప్రేమ, ఎంత నేర్చుకోవాలని తపన. ఒక సబ్జెక్ట్ నేర్చుకుంటేనే కదండి అందులో మనం ముందుకెళ్ళగలము, నేర్చుకుంటేనే కదా నలుగురికి చెప్పగలము. అలా నేర్చుకోవాలని ఇంతమంది ఇంత కష్టపడి బెంగళూరు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ట్రావెల్ చేసి ఉంటారు. నేను ఎక్కడి నుంచి ట్రావెల్ చేసా, అలా రకరకాల మనుషులు రకరకాల చోట్ల నుంచి ట్రావెల్ చేసి అక్కడ నేను చాలామంది అయితే మేడం పావని మేడం మీరు మా ఇన్స్పిరేషన్, మీరు బాగా చెప్తారు, బాగా మాట్లాడతారు, సెల్ఫీ సెల్ఫీ అడిగినప్పుడు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సరే నేను చేసింది వృధా పోలేదు, నేను చేసిన మంచిది మంచి వృధా పోలేదు అనే ఒక ఫీలింగ్ అయితే వచ్చిందండి నాకైతే. చాలామంది అంటే చాలామంది అడిగారు, సెల్ఫీ మేడం సెల్ఫీ మేడం, మీరు బాగా చెప్తారు మేడం, పావని మేడమే కదా మీరు. నేను వెళ్తూ ఉంటే వెనకమాల అంటున్నారంట, పావని మేడం అంటే ఆమె, పావని మేడం అంటే ఆమె. మా తర్వాత మా మేడం వచ్చి చెప్పారనమాట, మీ గురించి మీ వెనక మాట్లాడుకుంటున్నారండి, బాగా ఇన్స్పిరేషన్ అవుతున్నారు, మీరు నలుగురికి బాగా పనికి వస్తున్నారు, బాగా చెప్తున్నారు అని. అంటే అంతేగా మేడం, మంచి చేస్తే ఎక్కడికి పోదు, మనకి ఏదో ఒక రూపంలో, నేను అంటాను కదా ఏదో ఒక రూపంలో తిరిగి వస్తుందని. నలభై నలభై ఐదేళ్ళు అయింది మనకి హెర్బల్ లైఫ్ కంపెనీ వచ్చి, ఇంత ట్రస్టబుల్ కంపెనీ, వాళ్ళ number one company, number one business అవుతుంది. ఇంత అవుతుందంటే ఎంత ప్రూవెడ్ కంపెనీ అయితే అవుతుంది చెప్పండి. ఇలాంటి ట్రైనింగ్స్ వినటానికి వేరే కంట్రీస్ కూడా వెళ్తారనమాట. లక్కీగా మన కంట్రీలో మన బెంగళూరులో ఉంది కాబట్టి ఈవెంట్ మేమందరం వెళ్ళగలిగాం. ఇలాంటి పీపుల్ గురించి చెడుగా మాట్లాడే వాళ్ళని ఏమన్నా చెప్పండి. నేను అంటంలో ఏమన్నా తప్పుందా? ఏమీ తెలియని వాళ్ళు అలా మాట్లాడతారండి. మీరు మాత్రం కొంచెం మీరు ప్రోడక్ట్ తీసుకునేటప్పుడైనా వెల్నెస్ కోచ్ గురించి చూసేటప్పుడైనా కొంచెం ఆలోచించుకొని చూడండి, ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారు, వీళ్ళకి ఎంతవరకు తెలుసు, మనల్ని ఎంతవరకు గైడ్ చేయగలరని చూసి తీసుకోండి. నా దగ్గరే తీసుకోమని నేను చెప్పట్లా, న్యూట్రిషన్ నా దగ్గరే తీసుకోమని చెప్పట్లా. కొంచెం కంపెనీలో వీళ్ళు ఒక రేంజ్లో ఉన్నారా లేదా, పర్లేదా అన్న వాళ్ళ దగ్గర తీసుకోండి. ఇవాళ నిన్న వచ్చి డబ్బా మాటలు చెప్పే వాళ్ళ దగ్గర తీసుకోవద్దు, మీ మీకే ఇబ్బంది అవుతుంది తర్వాత. ఎందుకంటే వాళ్ళు అలా మాట్లాడే వాళ్ళు రెండు మూడు రోజుల కన్నా ఉండరు, తర్వాత మీరు ఎక్కడికి పోతారు చెప్పండి. అందుకని మీకు చెప్తున్నాను అనమాట, ట్రస్టబుల్ ఉండే వాళ్ళ దగ్గరే తీసుకోండి. ఇవాళకైతే ఇంతేనండి వీడియో. నేను ఈ వీడియోస్ ఎందుకు చేస్తున్నానంటే వాళ్ళు ఖచ్చితంగా నా వీడియోస్ చూస్తారు, వాళ్ళకి బుద్ధి వచ్చిద్దని చేస్తున్నా. ఇది extravaganza day three event అనమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది. నాకైతే చాలా ఇంకా ఇన్స్పిరేషన్గా అనిపించింది, ఇంకా ఎక్కువ చేయాలనిపించింది. ఖచ్చితంగా చేస్తాను మీ అందరి కోసం. ఇంకా మీకు ఎంత హెల్ప్ వీలైతే అంత హెల్ప్ ఖచ్చితంగా చేస్తాను. మీరు వెయిట్ లాస్ అవ్వాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, free customer ID కావాలి, హెర్బల్ లైఫ్ ప్రోడక్ట్ మీ ఇంటి దాకా రావాలంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి. రేపటి నుంచి ఇంకా మంచి వీడియోస్, నేను ఎయిర్పోర్ట్లో తీసిన వీడియోస్ అనమాట, విజయవాడ నుంచి బెంగళూరు వెళ్ళేవి, బెంగళూరు నుంచి విజయవాడ వచ్చిన ఎయిర్పోర్ట్ వీడియోస్ ఉన్నాయన్నమాట, అవి చెప్తాను. అందులో కొంచెం నేను నేర్చుకున్న పాయింట్స్ కూడా మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. ఇవాళ అయితే వీడియో ఇంతే. Bye bye.